హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే bagara rice, normal rice, chapati, roti దేనికైనా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కాజు పన్నీర్ కర్రీ అండి. దీనికోసం మనము టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ వరకు కాజు తీసుకున్నానండి, కొంచెం కసూరి మేతి తీసుకున్నాను, రెండు పెద్ద సైజు టమాటోలను ఇలా ప్యూరీ చేసి తీసుకున్నాను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నాను, అండ్ నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చాను. ఇది ఫ్రెష్ క్రీమ్ అండి, ఆన్లైన్లో ఈజీగా దొరుకుతుంది. పసుపు అండ్ గరం మసాలా, ధనియాల పౌడరు, కారం, ఉప్పు, జీరా పౌడర్ అండి. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. వీటితో మనము ఎంతో టేస్టీ అయిన కాజు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టి two tablespoon oil heat చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేశానండి. బటర్ లేకుంటే ఓన్లీ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా బటర్ అంతా కూడా కరిగిపోయాక ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఇలా వేగుతున్న సమయంలోనే ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే టైంలో మనము వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యే ఉల్లిపాయలు. ఈ టైంలోనే మనము వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాము. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ యాడ్ చేసి ఈ మసాలాలన్నీ కూడా గ్యాస్ సిమ్లో పెట్టేసి నీట్గా కుక్ చేసుకోవాలండి. మసాలాలు మాడిపోకుండా నీట్గా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మనం టమాటోలు ప్యూరీ రెడీ చేసుకున్నాం కదా మిక్సీ పట్టి, ఆ ప్యూరీ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ సిమ్లోనే ఉంచేసుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు ఇది కుక్ చేసుకోవాలండి. ఈలోపు పక్కన ప్యాన్ పెట్టేసి one tablespoon oil or ghee add చేసేసుకొని మనం చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసి మనము కుక్ చేసుకుంటున్న టమాటో ప్యూరీలో యాడ్ చేసేసేయండి. అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే మనం తీసుకున్న జీడిపప్పు యాడ్ చేసి ఇలా ఫ్రై చేసి పక్కన ఉంచేసుకోండి. ఇదంతా గ్రేవీ అంతా కూడా ఇలా ఆయిల్ బయటకు వచ్చాక ఇందులోకి మనము ఒక టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి.
ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఈ వాటర్ అనేవి ఇలా తెల్లుతున్న సమయంలో మనం తీసి క్యూబ్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. నేను పన్నీర్ని డైరెక్ట్గా యాడ్ చేశానండి. అలా ఇష్టం లేని వాళ్ళు లైట్గా ఫ్రై చేసి జీడిపప్పులాగే యాడ్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా యాడ్ చేయటం వల్ల మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా పన్నీర్కి పడతాయండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కొంచెం కసూరి మేతి అన్నీ యాడ్ చేసేసి ఇది కూర దగ్గరికి అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేశానండి. ఈ క్రీమ్ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయటం వల్ల కర్రీ అనేది చాలా క్రీమీగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు దొరకకపోతే స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా రెడీ అయిపోయిందండి పన్నీర్ కాజు కర్రీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.